Hi hello welcome back to my channel. నేను Sravanthi. Welcome back to Bablu Sravanthi vlogs. So friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనే కోరుకుంటున్నా. ఇది eveningvlog ఈరోజు. సో ఎప్పటికీ మార్నింగ్ వ్లాగ్ పెడుతూ ఉంటాం, అలాగే ట్రావెల్ చేసింది అన్ని వీడియోస్ డిఫరెంట్ డిఫరెంట్గా మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను. సో ఇప్పుడైతే eveningvlog అనేది చేద్దాం. ఈరోజు ఏంటంటే ఇక ఈవినింగ్ సాషా ఉన్ను తన ఫ్రెండ్ ఇద్దరు మంచిగా కిడ్స్ రూమ్లో ఆడుతున్నారు అన్నట్టు. నేను అప్పుడే ఇల్లంతా క్లీన్ చేశానండి. సో ఇక పిల్లలు ఆడుకొనివ్వండి, బయటకు ఎందుకు పంపడం అన్నట్టుగా ఇక కామ్గా ఉండిపోయాను అన్నట్టు. సో ఇంకా సియానా లేదు, తను రోజు ఈవినింగ్ బ్యాడ్మింటన్ క్లాస్కి వెళ్తారు. ఇక వాళ్ళు వచ్చేలోపు నేను చపాతీ అండ్ ఈ కర్రీ చేద్దాం అన్నట్టుగా ఇవి ముందు పెట్టేసుకున్నా. ఇంక ఈరోజు మా near by weekly once market కూడా జరుగుతుంది, ఇంకా అటు కూడా వెళ్ళాలి. కానీ ఇప్పుడు ఎందుకో వర్క్ అయితే చాలా ఉంది ఇంట్లో. సో ఇవైతే తొందరగా ప్రిపేర్ చేద్దాం అన్నట్టుగా అయితే చేసేస్తున్నా. మామూలుగా డైలీ మార్నింగే నేను వంట చేసుకుంటాను, అది ఈవినింగ్ వరకు అవుతుంది ఒక్కొక్కసారి. ఇక లేదు అని అనుకుంటే మళ్ళీ ఒక కొత్తగా ఒక కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఇక చపాతీ చేద్దామన్నట్టుగా ఇక రైస్ అయితే ఈ ఈవినింగ్ స్కిప్ చేస్తున్నా. వీక్లీ ఒక త్రీ డేస్ అయితే చపాతీ ఈవినింగ్ అయితే పెట్టేస్తా అన్నట్టు రైస్ అయితే అవాయిడ్ చేస్తున్నా. ఇంకా ఏంటి విశేషాలు, కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే మీరు మన ఛానల్లో పెట్టే వీడియోస్ అయినా కన్ కంటెంట్ ఏమైనా నచ్చితే మాత్రం మీరు కంపల్సరీగా మా వీడియో అండ్ సారీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే నేను సింపుల్గా అయితే ఆలు సూప్ చేద్దాం అన్నట్టుగా చేస్తున్నా. ఇక్కడ గోధుమ పిండి నేను ఏంటి డీమార్ట్లో గోధుమలు తీసుకున్నానండి. గోధుమలు అండ్ జొన్నలు తీసుకొని అవి మా నియర్ బై గిర్నీ కూడా ఉంది, సో అందులో పట్టించాను. పట్టించేసి ఇక ఓ టూ కేజెస్ పట్టి పెడతాను అన్నట్టు ఫ్రిడ్జ్లో పెట్టేశాను అది. ఇక యూజ్ చేస్తున్నప్పుడు బయటికి తీసుకైతే ఇలా పిండి కలిపేసి పక్కన పెట్టుకున్నా. కొద్దిసేపు నానిన తర్వాత ఇక చపాతీ అయితే స్టార్ట్ చేశాను. పిల్లలకైతే కొంచెం లైట్గా ఆయిల్ వేసి అయితే నేను చపాతీ చేసి వాళ్ళకు ఇస్తానన్నట్టు. మామూలుగా ఎందుకంటే పుల్కా అంటే వాళ్ళు తినలేరు, అందుకే వాళ్ళకైతే కొంచెం ఆయిల్ వేసి అయితే చేసిస్తాను.
ఇక్కడ నేను చపాతీ చేస్తున్నంతసేపు ఇక వీళ్ళ ఫ్రెండ్ వెళ్ళిపోయింది, సాషా వాళ్ళ ఫ్రెండ్. సో తను హోంవర్క్ చేయాలి కదా, వచ్చి కిచెన్లోనే కూర్చోమంటే అక్కడే కూర్చొని హోంవర్క్ చేసుకుంటుంది అన్నట్టు. తన ఫ్రెండ్ ఉన్నప్పుడు హోంవర్క్ చేసుకో అంటే చేసుకోదు. ఇద్దరు ఫుల్గా ఆడి ఆ రూమ్ అంతా ఎంత మెస్సీ చేసేసారో. ఇప్పుడు నాకు మళ్ళీ డబుల్ పని అన్నట్టు. ఇక ఓకేలా అనుకున్నా, తను నీట్గా రాసేసుకొని హోంవర్క్ చేసేసుకుంటుంది అన్నట్టు. ఇక్కడైతే శ్రీనివాస్ వచ్చి కింద ఉన్నారు, మార్కెట్కి వెళ్దామని చెప్పారు కదా. సో మమ్మల్ని కిందికి రమ్మంటే మేము తొందరగా ఇక వంట పని అంతా అయిపోయింది, వచ్చాక బాసనలు తోముకోవచ్చని ఇక నేను మార్కెట్కి అయితే వెళ్ళిపోయామన్నట్టు. పిల్లలు తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. వెజిటేబుల్స్ ఓకే, చాలా ఫ్రెష్ అనిపిస్తాయి. ఇక వారానికి సరిపడా వెజిటేబుల్స్ ఉంటే మాత్రం కొంచెం మైండ్ రిలీఫ్గా అనిపిస్తుంది. అంటే ఏది అంటే తొందరగా వంట చేసుకోవస్తుంది. సో ఇక ఇంటికి వచ్చేసాం మేము. ఇంటికి వచ్చేసి అప్పటికి ఎయిట్ థర్టీ అయింది. ఇక పిల్లలకైతే ఫాస్ట్గా నేను ఫుడ్ పెట్టేసాను అన్నట్టు. నేను కూడా తినేసాను. తినేసాక మెల్లగా పని చేసుకోవచ్చు అన్నట్టుగా. ఇక చూసారా, ఈ కిచెన్ అయితే ఇలా ఉంది, కిచెన్ గెటప్ అంతా. ఇప్పుడు బాసనలు అయితే ఫుల్గా సింక్ నిండిపోయినాయండి. ఎప్పుడో ఒకసారి అయితే నాకు ఇలా ఫుల్గా ఉంటాయి. ఇంకా ఏంటంటే మామూలుగా రైస్ పెట్టేస్తే ఒక పెద్ద పని అయిపోతుంది కదా. ఇక్కడ ఏదన్నా టిఫిన్స్ మనం ఇంట్లో టిఫిన్స్ చేసుకున్నప్పుడు మాత్రం ఫుల్గా గిన్నెలు అయిపోతాయి, తోమాల్సిన కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇక ఇక్కడైతే నాకు సింక్ అయితే నిండిపోయింది మొత్తం. ఇప్పుడు వాటన్నిటిని క్లీన్ చేయాలి. ఇంకా టాప్ కౌంటర్ కూడా చాలా పిచ్చిగా ఉంది. అంటే ఇప్పుడు చపాతి చేసిన పిండి పడిపోయింది, ఇప్పుడు వెజిటేబుల్ కటింగ్ అప్పుడు కూడా అవి అలా ఉంటాయి కదా. సో వంట తర్వాత కిచెన్ అయితే ఇలాగే ఉంటుంది ఎవరిదైనా. కొంచెం ఓపిక్గా అయితే అదంతా క్లీన్ చేసుకోవాలి, మరీ ఇరిటేట్ అవ్వకుండా అలా నిదానంగా అయితే పని చేసుకోవాలి. నేనైతే ఓకే కూల్, అసలు ఎలాంటి ఆలోచనలు రానియకుండా ఇది ఎలా క్లీన్ చేయాలన్న ఆలోచనతో తొందర తొందరగా అదైతే క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇరిటేషన్గా అనిపిస్తే మాత్రం హాయిగా మొబైల్లో సాంగ్స్ పెట్టుకొని అలా పని కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను కౌంటర్ టాపర్ మొత్తం క్లీన్ అయితే చేస్తున్నా.
ఇక గిన్నెలు ఎక్కువైనప్పుడు పనామని పెట్టుకోవాలనిపిస్తుంది. కానీ నాకు లాస్ట్ ఇయర్ వరకు నాకు గిన్నెలకి నేను అక్కడ అంటే పాతింట్లో ఉన్నప్పుడు పనామ వచ్చి తొమ్మిది, కానీ ఆమె మిస్ ఒక్కరోజు మిస్ అయిందంటే మాత్రం నాకు తల నొప్పి వచ్చేదన్నట్టు. అందుకే నేను ఒకటే ఫిక్స్ అయ్యాను, అసలు గిన్నెలకైతే పని వాళ్ళని పెట్టుకోవద్దండి. ఆమె రాను అన్నప్పుడు చెప్పేది కాదు నాకు. సో అలా ఇబ్బంది అయిందన్నట్టు. ఇక వాళ్ళని ఏమనలేము గట్టిగా. అందుకే అది మెల్లగా మన పని మనం చేసుకుంటే అయిపోతుంది కదా అనిపించింది. ఇంకా ఇబ్బంది అయితే ఒక డిష్ వాషర్ అయితే కొనుక్కొని పక్క పెట్టుకుంటానేమో కానీ ఈ గిన్నెలు మాత్రం పనామని అయితే అస్సలు పెట్టను. ఇక్కడ అయితే నేను కొన్ని కొన్ని మెల్లమెల్లగా ఆ బాసనలన్నీ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నా. ఇక కంప్లీట్ చేశాను. తొందర తొందరగా అయితే గిన్నెలన్నీ తోమేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ కిచెన్లో ఒక చిన్న ఫ్యాన్ పెట్టించాము. ఇక నా పని అంతా అయిపోయిన తర్వాత ఫ్యాన్ ఆన్ చేస్తా, అటు బాసనలన్నీ కూడా కొంచెం వాటర్ అనేది వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ బాటిల్ ఉంది కదా, ఇందులో నేను కొంచెం లైజాన్ అలాగే కంఫర్ట్ ఇంకా డెటాల్ ఈ మూడు కలిపి ఇలా పెట్టుకుంటాను. టాప్ కౌంటర్ అప్పుడప్పుడు తుడిచాను కదా, ఇప్పుడు కొంచెం ఇది స్ప్రే చేస్తూ తుడిచేసుకుంటా, కొంచెం స్మెల్ బాగా వస్తుంది అన్నట్టు. ఇక మార్నింగ్ లేచేసరికి టాప్ కౌంటర్ మాత్రం చాలా నీట్గా ఉండాలండి. మనకు అది ఒక గుడ్ వైబ్స్ అన్నట్టు. మార్నింగ్ లేవడంతో మరీ కిచెన్ మెస్సీ ఉన్నా కూడా చూడలేము, అంటే పని చేయాలనిపించదు. సో అందుకే ఎప్పుడైనా కిచెన్ మాత్రం ఫుల్ నీట్గా ఉంచుకోవాలి. అంటే అది మార్నింగ్ అందులోనే మన వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. అందుకే ఇక నేనైతే కంపల్సరీగా నైట్ పడుకునే ముందు మాత్రం నాకు కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ అయితేనే హాయిగా నిద్ర పట్టేస్తుంది. సో ఇప్పుడైతే ఇక్కడ కిచెన్ అంతా కూడా తొందర తొందరగా అయితే క్లీన్ చేస్తున్నాను. చాలా లేట్ అయిపోయింది ఈరోజు వర్క్, అప్పటికి టెన్ థర్టీ అవుతుంది టైము. సో ఈ టైం కల్లా మేము రోజు పడుకుంటాం అన్నట్టు. ఈరోజు చాలా లేట్ అయిపోయింది పని అంతా కూడా.
ఇంకా మీ వంటింటి విశేషాలు ఏంటండి, మీరు ఎలా ఉంచుకుంటారు అనేది నాతో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. లేడీస్కి ఎంతో ఇష్టమైన ప్లేస్ ఫస్ట్ ఏంటంటే కిచెన్. ఎందుకంటే ఎక్కువ అందరం అందులోనే ఉంటాం కదా, I mean వంట చేయడం అనేది మనదే కదా. సో ఇక్కడైతే చూడండి ఓవరాల్గా ఇలా నేనైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను. డైలీ ఇలా ఉండాలి. అలాగే పిల్లలు వెళ్ళే టైంకి వంట స్టార్ట్ చేసామనుకో ఇలా అయితే ఉండదు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయాక అన్నీ క్లీన్ చేసుకునే టైంలో మళ్ళీ ఇలా ఉంచేస్తాను నేను. ఇక గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసి పెట్టి, ఈ సింక్ కూడా ఆ బాసనలన్నీ అయిపోయాక దీన్ని సోపేసి మంచిగా మన గిన్నెలు తోమేసినట్టే తోమేస్తా. ఇక్కడ చిన్న డస్ట్బిన్ పెట్టుకున్నానండి మామూలుగా డస్ట్ వేసుకోవడానికి. ఆఫ్టర్ డస్ట్ తీసేసిన తర్వాత కూడా ఇది కూడా క్లీన్ చేస్తా సింక్ క్లీన్ చేసినప్పుడు. సో మొత్తానికైతే నైట్ ఇలా అయితే నా kichen counter top అయితే ఇలా ఉంటుంది. ఇక ఇంకోటి ఏంటంటే మార్నింగ్ కల్లా మేము బాదం అయితే తినడానికని ఇదైతే నానబెట్టేసాను. ఇక వెళ్ళిపోదాం కిచెన్ నుంచి. ఇక బెడ్రూమ్లోకి వచ్చేసాను. పిల్లల్ని అయితే పడుకోబెట్టాలి. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. వీళ్ళు నైట్ లేట్ అవుతే మార్నింగ్ లేవరు, నా బాధ అంతా అది. మళ్ళీ నేనే లేపాలి వాళ్ళని. ఎన్నిసార్లు అరుస్తానో లేవండి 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 అన్నా కూడా లేవరు. సో ఈరోజైతే లేట్ అయిపోయింది. ఇక రేపు చూడాలి ఏ టైంకి లేస్తారో వీళ్ళు. ఇక ఇది నేను చిన్న రోబోట్ తీసుకున్నాను, మామూలుగా స్టార్స్ ఇట్లా ఉన్నట్టు. ఓకే పిల్లలు ఎంజాయ్ చేస్తారు అన్నట్టుగా. ఎప్పుడో ఇప్పటికి వన్ మంత్ అయింది ఇది తీసుకొని. నైట్ అయితే ఇది ఆన్ చేస్తాను. సో అలా అన్న కాసేపు చూసి పడుకుంటారు వాళ్ళు. ఇక వాళ్ళు పడుకున్నాక నేను అది ఆఫ్ చేసేస్తాను అన్నట్టు నైట్. ఇక వాళ్ళు పడుకునే వరకు అయితే కాసేపు అలా మాటలు, చిన్న చిన్న మాటలు, ఇక వీటి గురించి అన్ని డౌట్స్ అన్నీ వస్తాయి కదా, ఆ డౌట్స్ కూడా చెప్పేసి అలా పడుకోబెడతామన్నట్టు. ఓకే అండి, ఈరోజు ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.